నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బోడుప్పల్ నగరపాలక సంస్థ 21 డివిజన్ పరిధిలో పలు అభివృద్ధి పనులు ప్రారంభించిన కార్పొరేటర్ భూక్య సుమన్. కాకినాడ రూరల్ జనసేన తెలుగుదేశం ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి పంతం నానాజీ సమక్షంలో భారీగా చేరికలు. మనీ లాండరింగ్ చట్టం కింద కవిత అరెస్ట్, భావోద్వేగానికి గురైన కవిత. మాకు ఎలాంటి ఆరోగ్య భద్రత కానీ ఎలాంటి ప్రభుత్వ సదుపాయాలు లేవు, ఎస్పీఓ ఉద్యోగులను విధుల్లోకి తీసుకోవాలి. నేడే ఏపీలో సీఎం రేవంత్ రెడ్డి బహిరంగ సభ, కటౌట్లు వైరల్. ఎమ్మెల్సీ కవితకు వైద్య పరీక్షలు పూర్తి. దేశ ప్రజలకు ప్రధాని కీలక పిలుపు. ఆర్బీఐకి లండన్ రిస్క్ మేనేజర్ అవార్డు. కెనడాలో అగ్ని ప్రమాదం, భారత సంతతి కుటుంబం మృతి. కాలం కర్మ నిర్ణయిస్తుంది, కవిత అరెస్టుపై విజయశాంతి స్పందన. బోడుప్పల్ నగరపాలక సంస్థ 21 డివిజన్ పరిధిలో ఈస్ట్ బాలాజీ హిల్స్ కాలనీలో స్థానిక కార్పొరేటర్ భూక్య సుమన్ ముఖ్య అతిథులుగా విచ్చేసి సుమారు 43 లక్షలతో పలు కాలనీల అభివృద్ధి తదితర పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డివిజన్ పరిధిలోని అన్ని కాలనీల్లో మౌలిక వసతులు కల్పిస్తూ డివిజన్ అన్ని విధాల అభివృద్ధిలో అగ్రస్థానంలో నిలుపుటకు కృషి చేస్తానని తెలిపారు. కాకినాడ రూరల్ జనసేన తెలుగుదేశం ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి పంతం నానాజీ సమక్షంలో తూరంగి గ్రామ డ్రైవర్స్ కాలనీకి చెందిన పుష్పాల గోవింద్, జయప్రకాష్ నాయకత్వంలో సుమారు 50 మంది జనసేన పార్టీ విధి విధానాలకు, పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆలోచన విధానాలకు ఆకర్షితులై నేడు జనసేన పార్టీలో చేరారు. వీరికి పార్టీ కండువాలు వేసి పంతం నానాజీ పార్టీలోకి ఆహ్వానం పలికారు. మనీ లాండరింగ్ చట్టం కింద కవితను అరెస్ట్ చేసి ఈడీ అధికారులు ఆమెను ఢిల్లీకి తరలించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో కవిత భావోద్వేగానికి గురయ్యారు. కొడుకు ఎదురుపై ముద్దు పెట్టి ముందుకు సాగారు. అంతకుముందు జై తెలంగాణ నినదించిన kalvakuntla kavitha పిడికిలు బిగించి శ్రేణులకు అభివాదం చేశారు. మనోధైర్యంతో ఉండాలని సూచించారు. ఇలాంటి అణచివేతలు ఎన్ని జరిగినా ఎదుర్కొంటామని, చట్టంపై నమ్మకంతోనే ముందుకు సాగుతున్నామని పేర్కొన్నారు. అనంతరం కారు ఎక్కాక భర్తను హత్తుకుని ఆమె ఉద్వేగానికి గురయ్యారు. Andhra Pradesh special police officer civil association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ధర్మచందు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఎస్పీఓ ఉద్యోగులు విధుల్లోకి తీసుకోవాలని Andhra Pradesh special police officer civil association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ధర్మచందు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్ లో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 2156 ఎస్పీఓ ఉద్యోగులను ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర పోలీస్ శాఖ నియమించడం జరిగింది. రాష్ట్ర సరిహద్దు చెక్ పోస్టు రాత్రి పగలు ఉద్యోగం చేస్తూ కనీసం సంవత్సరం 6 నెలలు జీతభత్యాలు రాకపోయినా కరోనా సమయంలో విధులు 24/7 నిర్వహించాలని తెలిపారు. కరోనా సైతం లెక్క చేయకుండా కుటుంబాలను వదిలి ప్రజా భద్రత ముఖ్యమని కఠోర శ్రమ చేశామని పేర్కొన్నారు. కానీ మాకు ఎలాంటి ఆరోగ్య భద్రత కానీ ఎలాంటి ప్రభుత్వం నుండి సదుపాయాలు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. అయినప్పటికీ అన్ని రకాల విధులు నిర్వర్తిస్తుండగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పోలీస్ శాఖ ఎటువంటి నోటీసులు లేకుండా మా ఎస్పీఓ ఉద్యోగులను తొలగించాలని తెలిపారు. ప్రభుత్వం మళ్లీ 2156 మంది ఎస్పీఓస్ని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, 2156 మంది కుటుంబాలకు న్యాయం చేయాలని వేడుకుంటామని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి.
నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Special Police Officers Association State సెక్రటరీని. నా పేరు ధర్మచందు. విషయం ఏమంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2156 మందిని ప్రభుత్వ ఉత్తర్వు మేరకు హోంశాఖ నియమించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర సరిహద్దుల్లో దాదాపు 200 చెక్ పోస్టులు పైనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రికగ్నైజింగ్లో చెక్ పోస్టులు కాకుండా అన్ని పోలీస్ స్టేషన్లలో, లా అండ్ ఆర్డర్ విధులలో మా వాళ్ళని అందరినీ ఉపయోగించారు. 15,000 జీతానికి ఒక సంవత్సరం 6 నెలలు జీతాలు పడకుండా కానీ చూడండి, ఒక సంవత్సరం 6 నెలలకి సెబ్బు నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ డీజీపీ ఆఫీస్కి బిల్లు పెట్టింది చూడండి.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నాక తొలిసారి ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తున్నారు. శనివారం ఏపీ కాంగ్రెస్ తలపెట్టిన బహిరంగ సభలో రేవంత్ రెడ్డి చీఫ్ గెస్ట్ గా హాజరు కానున్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి రాకను స్వాగతిస్తూ విశాఖ ఉక్కు కర్మాగారంలో విధులు నిర్వహిస్తున్న ఉక్కు తెలంగాణ ఉద్యోగ సంక్షేమ సంఘం భారీగా బ్యానర్లు, కటౌట్లు కట్టింది. సభాస్థలి ప్రాంగణం సమీపంలో కట్టారు. ఉక్కు కర్మాగారం తెలంగాణకు చెందిన ఉద్యోగులు సుమారు 1000 మంది ఉద్యోగులు విధులు నిర్వహిస్తున్నట్టు సంఘం ప్రధాన కార్యదర్శి జి ఆనంద్ తెలిపారు. ఇవాళ సాయంత్రం 4 గంటలకు విశాఖపట్నం ఉక్కు నగరం కృష్ణా మైదానంలో జరగబోయే ఈ సభకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయి. అలాగే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా షర్మిల నియామకమయ్యాక నిర్వహించబోయే తొలి సభ కూడా ఇదే కావడం గమనార్హం. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Delhi liquor కుంభకోణం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్సీ Kalvakuntla కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. శుక్రవారం హైదరాబాద్లో ఆమె నివాసంలో సుదీర్ఘంగా సోదాలు నిర్వహించి పలు డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్న ఆమెను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం కవితను ఢిల్లీ తరలించారు. కాసేపట్లో రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనున్న నేపథ్యంలో ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించారు. మరోవైపు కవిత అరెస్టుకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ శనివారం రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చింది. నియోజకవర్గ కేంద్రాల్లో నిర్వహించే ధర్నాలు, నిరసన కార్యక్రమాలకు పార్టీ శ్రేణులు, మహిళలు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కేంద్రానికి నిరసన తగ్గాలని సూచించింది. ప్రధాని మోడీ ట్విట్టర్ వేదికగా PM Suryaghar free current scheme పై కీలక ప్రకటన చేశారు. అవుట్ స్టాండింగ్ న్యూ నెల క్రితం లాంచ్ చేసిన PM Suryaghar free current scheme కు ఇప్పటి వరకు కోటి మంది గృహ వినియోగదారులు తమ పేర్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దేశం నలుమూల నుంచి పథకానికి రిజిస్ట్రేషన్లు భారీగా నమోదవుతున్నాయి. అస్సాం, బీహార్, గుజరాత్, మహారాష్ట్ర, ఒడిశా, తమిళనాడు, ఉత్తరప్రదేశ్లో 5 లక్షల రిజిస్ట్రేషన్లు పూర్తి చేసుకున్నాయి. ఇప్పటి వరకు ఈ స్కీమ్ కు తమ పేర్లను నమోదు చేసుకుని వారు వెంటనే పేర్లను రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ప్రధాని మోడీ దేశ ప్రజలకు కీలక పిలుపునిచ్చారు. దేశీయ సెంట్రల్ బ్యాంక్ భారతీయ రిజర్వ్ బ్యాంక్ అరుదైన ఘనతను దక్కించుకుంది. సెంట్రల్ బ్యాంకింగ్ అవార్డ్స్ 2024లో భాగంగా లండన్ కు చెందిన సెంట్రల్ బ్యాంకింగ్ రిస్క్ మేనేజర్ అవార్డును సొంతం చేసుకుంది. ఈ మేరకు ఆర్బీఐ శుక్రవారం ఓ ప్రకటనలో వెల్లడించింది. సంస్థలో కొత్త enterprise wide risk management framework ను రూపొందించిన నేపథ్యంలో సెంట్రల్ బ్యాంకింగ్ అవార్డ్స్ 2024లో భాగంగా లండన్లోని సెంట్రల్ బ్యాంకింగ్ రిస్క్ మేనేజర్ అవార్డుకు ఆర్బీఐని ఎంపిక చేసిందని ఎక్స్లో ట్వీట్ చేసింది. 12,000 మంది కంటే ఎక్కువ సిబ్బందితో ఆర్బీఐ అతిపెద్ద సంస్థగా కొత్త ఈఆర్ఎం ఫ్రేమ్వర్క్ రూపొందించడం అంత సులభం కాదని ఆర్బీఐ అభిప్రాయపడింది. కెనడాలోని ఆంటారియో ప్రావిన్స్ లో జరిగిన అగ్ని ప్రమాదంలో భారత సంతతి కుటుంబం మరణించింది. ఈ నెల 7న బ్రాంప్టన్లోని బిగ్ స్కైవే వాన్ క్రిక్ డ్రైవ్ ఏరియాలో ఈ ప్రమాదం సంభవించినట్లు పీల్ పోలీసులు వెల్లడించారు. ఘటనా విషయం తెలిసిన వెంటనే సహాయక చర్యలు చేపట్టిన పోలీసులు మంటలను అదుపులోకి తీసుకొచ్చిన తర్వాత నివాస భవనంలో మృతదేహాలను కనుగొన్నారు. మృతులను భారత సంతకు చెందిన రాజీవ్ వారికు, అతని భార్య శిల్పాగోత, వారి కుమార్తె మహి వారికు గుర్తించారు. అయితే అగ్ని ప్రమాదానికి గల కారణాలు వెల్లడించలేదు. కానీ ఈ ఘటన అనుమానాస్పదంగా ఉందని భావిస్తున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఈడీ అరెస్ట్ చేయడం తెలంగాణ రాజకీయాల ప్రకంపనలు పుట్టిస్తుంది. కవిత అరెస్ట్ నేపథ్యంలో కాంగ్రెస్ నాయకురాలు, సీనియర్ సినీ నటి విజయశాంతి స్పందిస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎల్లప్పుడూ కాలం కర్మ నిర్ణయిస్తుందని, ఆ కర్మ ఎప్పుడైనా ఒకప్పుడు ఆచరణ నడిపిస్తుందని విజయశాంతి అన్నారు. నిజ నిర్ధారణ పరిణామాలు న్యాయ వ్యవస్థ తీర్పులపై ఆధారపడే అంశాలైనప్పటికీ తెలంగాణ ఉద్యమ సమాజం కొట్లాడి తెచ్చుకున్న ఘన రాష్ట్రానికి ఏర్పడ్డ తొలి ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు అవినీతి కేసులకు దూరంగా ఉన్నట్టయితే ఎంతో మంచిగుండేదని అన్నారు. మరోవైపు కవిత ప్రస్తుతం ఢిల్లీలోని ఈడీ కార్యాలయంలో ఉన్నారు. కాసేపట్లో ఆమెను కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. బోడుప్పల్ నగరపాలక సంస్థ 21 డివిజన్ పరిధిలో పలు అభివృద్ధి పనులు ప్రారంభించిన కార్పొరేటర్ భూక్య సుమన్. కాకినాడ రూరల్ జనసేన తెలుగుదేశం ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి పంతం నానాజీ సమక్షంలో భారీగా చేరికలు. మనీ లాండరింగ్ చట్టం కింద కవిత అరెస్ట్, భావోద్వేగానికి గురైన కవిత. మాకు ఎలాంటి ఆరోగ్య భద్రత కానీ ఎలాంటి ప్రభుత్వ సదుపాయాలు లేవు. ఎస్పీఓ ఉద్యోగులను విధులోకి తీసుకోవాలి. నేడే ఏపీలో సీఎం రేవంత్ రెడ్డి బహిరంగ సభ, కటౌట్లు వైరల్. ఎమ్మెల్సీ కవితకు వైద్య పరీక్షలు పూర్తి. దేశ ప్రజలకు ప్రధాని కీలక పిలుపు. ఆర్బీఐకి లండన్ రిస్క్ మేనేజర్ అవార్డు. కెనడాలో అగ్ని ప్రమాదం, భారత సంతతి కుటుంబం మృతి. కాలం కర్మ నిర్ణయిస్తుంది, కవిత అరెస్టుపై విజయశాంతి స్పందన. ఇవి ఇవాళ bulletin updates. Keep watching News Watch.